అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు యూరియా కొరత ఉన్నది. యూరియా కొరత లేదని చెప్పేసి రాష్ట్ర సర్కార్ దాటేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది, తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ముఖ్యమంత్రి revanth reddy నేను జేపీ నడ్డాను కలిసి వచ్చిన, వాళ్ళను కలిసి వచ్చిన, వీళ్ళను కలిసి వచ్చిన అని చెప్పిండు. చెప్పిన తర్వాత జేపీ నడ్డా చెప్పిండు, ఏం చెప్పిండు, అసలు ఎరువులు అందుబాటులో లేవన్నప్పుడు మాత్రమే సప్లై చేస్తాం, కానీ ఇప్పుడు అనవసరంగా ఎరువులను సప్లై చేయమని చెప్పేసి. మరి ఇప్పుడు అనవసరంగా రోడ్ల మీదకి వస్తుర్రా రైతులు? అగో గదే మాట్లాడుతుర్రోల్లా. ఎరువుల కొరత ఉన్నప్పటికి కూడా ఎరువుల కొరత లేదు కొరత లేదని చెప్పేసి మొత్తుకుంటా ఉన్నారు సర్కారోళ్ళు, అధికారులు. ఒకవైపు ఎరువుల కొరత ఉన్నది, యూరియా కోసం పొద్దాక లైన్లల్లా పాసుబుక్కులు చెప్పులు లైన్లల్లో పెట్టుకొని నిలబడ్డా ఒక్క బస్తా యూరియా సంచి దొరుకుతలేదని చెప్పేసి రైతులు వాపోతా ఉంటే, ఒరక్క యూరియా కొరత లేదు ఏం లేదు, రైతులు కావాల్సుకొని రోడ్లు ఎక్కుతాండ్రు, కావాల్సుకొని ధర్నాలు చేస్తాండ్రు అని చెప్పేసి మాట్లాడబట్రి. ఎప్పటి చెప్ప ఎనుగులు లెక్క అన్నట్టు మొత్తం మీద ఎరువుల కొరత ఉన్నది. పోయిన 10 ఏళ్ళు రైతులకు ఇటువంటి ఎరువుల కొరత లేదు. ఊరూరుకు లారీ లోడ్లకు లోడ్లు వచ్చినాయి. రైతులకు ఎంత అవసరం ఉన్నదో అంత ఎరువులు సప్లై చేసిండ్రు. ఎన్ని విత్తనాలు అవసరం ఉన్నాయో అన్ని నాణ్యమైన విత్తనాలను సప్లై చేసిండ్రు. ఇప్పుడు ఎరువులు కొరతనే, విత్తనాలు కొరతనే, జీలుగ విత్తనాలు కొరతనే. మరి తాప ఏమైందో ఏం కథనో, కనీసం లగుకు చల్లుకునే జీలుగ విత్తనాలకేడి మొదలైంది కథ. మరి వ్యవసాయాన్ని ఉంచాలనుకుంటుర్రా, లేకపోతే వేరే శాఖలను బంద్ పెట్టినట్టు వ్యవసాయాన్ని కూడా బంద్ పెట్టాలని అనుకుంటుర్రా? వ్యవసాయాన్ని బంద్ పెడితే ఏం తిని బతుకుతారు? గడ్డి తిని బతుకుతారా? గడ్డి మేసి బతుకుతారా? మనం ఏమన్నా పశువులమా? మనుషులమే కదా. పశువులు లెక్క గడ్డి మేస్తామా? ఆ గడ్డి మేయాలన్నా ఇన్ని నీళ్లు ఉండాలి, ఇంత వ్యవసాయం సాగుబడి మంచిగా సాగుతూనే ఆ పక్క పొంటి ఇంత గడ్డి మొలుస్తుంది. ఇక వ్యవసాయాన్ని మొత్తమే బంద్ పెడితే అది కూడా దొరకదు. గడ్డి తిని బతుకుదామన్నా గడ్డి కూడా దొరకని పరిస్థితి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉన్నది. నిన్న సిద్దిపేట జిల్లా రాఘవాపూర్లో, దుబ్బాకలో, గజ్వేల్ పట్టణాలలో తీవ్రమైన యూరియా కొరత ఉన్నది. నో స్టాకులు బోర్డులు పెట్టుకున్నారు. ఎక్కడా నో స్టాకు బోర్డులు పెట్టలేదు. కావాల్సినంత యూరియా ఉన్నది, కావాల్సినంత సరిపడంత యూరియా ఉన్నది. రైతులకు ఎక్కడా నో స్టాక్ బోర్డులే లేవు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, సర్కారు పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు. కండ్లు ఏమైనా కాకులు ఎత్తుకపోయినాయా, లేకపోతే మీ కండ్లలో ఏమైనా కాకులు పొడిచినాయా? నిన్న గజ్వెల్లా నో స్టాక్ యూరియా అని చెప్పేసి బోర్డు పెట్టిండ్రు కదా, ఆ బోర్డు మీ కండ్ల దాకా ఎందుకు గాన రాలేదు? అంటే పచ్చ మీడియా సంస్థలు రాస్తున్న వార్తలే అవి వార్తలు, లేకపోతే ఇంకోటి ప్రజల సమస్యల మీద వార్తలు రాసేటి అవి వార్తలు కావు. ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టి దాకా చేరేసే వేరే పత్రికలు కానీ, లేకపోతే వేరే సంస్థలు కానీ, యూట్యూబ్ ఛానళ్ళు కానీ ఇవి వార్తలు కావు. ఈ వార్తలు ప్రచురితం చేస్తే అవి వార్తలు కావు. పచ్చ మీడియా వాళ్ళు అవి యూరియా ఉన్నది, సరిపడా యూరియా ఉన్నది, ఇక్కడ యూరియా కొరత ఉన్నప్పటికి కూడా సరిపడా యూరియా ఉన్నదని చెప్పేసి వార్త రాస్తే ఇక్కడ యూరియా కొరత తీరిపోతుంది, రైతుల కష్టాలు తెల్లారుతాయి అన్నట్టు అయిపోతుంది.
పచ్చకామర్లు ఉన్నకల్లా లోకమంతా పచ్చగా కనబడ్డట్టు మొత్తం సర్కారుకు పచ్చ మీడియా సంస్థలు రాసిన వార్తలే అవే నిజం అనిపిస్తున్నాయి. ఇంకా వేరే ఏ వార్తలు వచ్చినా అవి పేడ్ ఆర్టిస్టులతో చెప్పిస్తారు, లేకపోతే పేడ్ ఆర్టిస్టులను పెట్టి ఆ వార్తలు రాపిస్తారు, ఆ వార్తలు చేపిస్తారు, సర్కారును బదనాం చేయాలని చూస్తారు. మీరు గిట్లనే ఓన్రి, మీరు గిట్లనే ఆలోచన చేసుకుంటూ పోతే ఎన్నడో జనాలు కర్రు కాల్చి వాత పెడతారు, తప్పుకున్నది అన్నినంత పని చేస్తారు. ఇప్పటికే జనాలలో తిరగలేని పరిస్థితి ఉన్నది. congress నాయకులు ఎక్కడా తిరగలేని పరిస్థితి ఉన్నది. వాళ్ళ ఎక్కడన్నా తిరగగలుగుతున్నారా? ఏ తిరుగుతే చెప్పమనుండ్రి, 6 గ్యారంటీలు ప్రజలలో అమలు చేసినాము, అన్ని గ్యారంటీలు అమలు చేసినాము, ఇంకా మీకేం కొదువు ఉన్నది, ఏం తక్కువ అయిందని రోడ్లు ఎక్కుతురని చెప్పేసి ఏమైనా ధర్నాలు చేసే కాడికి పోయి చెప్పమనుండ్రి congress నాయకులను, అప్పుడు చూద్దాం వీళ్ళు ఏం అమలు చేస్తుర్రు ఏం కథ అనేది. దాదాపు యూరియా కొరత ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పేసి మొర్రో అని మొత్తుకుంటే రైతన్నలందరూ పని పాట లేకుండా వాళ్ళ పనులు పొలం కాడ ఇప్పుడు పనులు చేసుకోవాల్సిన టైము, వానలు పడుతున్నాయి, ఇంత కలుపులు కలుసుకోవాలి, ఇంత మొక్కజొన్న వేసుకున్నా, ఇంత పత్తి వేసుకున్నా ఆ పెరిగిన గడ్డి ఏదైతే ఉంటుందో దాన్ని పీకే పని పెట్టుకుంటారు, ఇంత కైకిళ్ళని కూలీలను పెట్టుకుంటారు, ఆ గడ్డి వీకిన తర్వాత ఇంత ఎరువేస్తారు, లఘు పోతుంది కదా అటు ఇటు కదిలిస్తా అని చెప్పేసి ఇంత ఎరువేస్తారు. ఆ ఎరువు యూరియా వేస్తారు, పత్తికైనా యూరియా వేస్తారు, మొక్కజొన్నకైనా యూరియా వేస్తారు. వరి కలుపు కలిసినాక యూరియా చల్లుతారు వరి పొలంలో. మరి ఈ యూరియా బస్తాలు లేకపోతే ఏం చేస్తున్నట్టు సర్కారు? సరిపడిన ఎరువులు సప్లై చేయాలని సోయి లేదు, గాయంత చిత్తశుద్ధి లేదు, ఇంకా వేరే వేరే అంశాలలో ఏ అంశం లేదు, వేరే వేరేటి మాట్లాడుకోవడానికి లేదు, ఎందుకంటే మీకు అవగాహన రాహిత్యము, పరిపాలన శాతనైతే లేదు. ఎరువులు సప్లై చేయాలని కూడా చెప్పాలనా ఇంకొకరు? ఎరువులు సప్లై చేయాలని కూడా చెప్తారా వాళ్ళ రైతులకు? రైతు బిడ్డం, మేము రైతుల బిడ్డలమే, మేము వ్యవసాయం చేసిన వాళ్ళమే అని చెప్పేసి ఒకసారి చెప్తారు, మేము వ్యవసాయం చేయలేదు అసలు వ్యవసాయం అంటే ఎరకలేదని ఒకసారి చెప్తారు, మేము రైతుల బిడ్డలమే అని చెప్పేసి మాట్లాడతారు. మరి రైతు బిడ్డలు అయితే రైతులను గింతగానం ఎందుకు కోసం వచ్చుకుంటా ఉన్నారు? సర్కారు ఏం చేస్తున్నారు? రైతులంటే గడ్డి పీకాల్సిన గడ్డి వదిలిపెట్టి అక్కడ మీరు ఎరువులు సప్లై చేస్తలేరు కాబట్టి మొత్తం మీద వాళ్ళు లైన్లు కట్టుకొని పడిగాపులు కాస్తా ఉన్నారు. మరి మీరేం చేస్తారు? సర్కారు పెద్దలు ఏం చేస్తారు? సర్కారు ఏం చేస్తున్నది? గడ్డి పీకుతున్నదా? రైతులకు కావాల్సిన ఎరువులు సప్లై చేయకుండా గడ్డి పీకుతున్నదా? చెప్పుండ్రి. చూడుండ్రి, ఇది నంగునూరు మండలము palamakula, సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం palamakula PACSలో ఇగో ఇక్కడ చూడుర్రి, పాపము ఎరువుల కోసము ప్రాథమిక వ్యవసాయ కేంద్రం ఇది, నంగునూరు మండలం పాలమాకుల. రైతులు ఎరువుల కోసం పడిగాపులు కాస్తా ఉన్నారు. అగో పాస్బుక్లు పట్టుకొని లైన్లల్లా చూడుర్రి, ఒక్కొక్కరిని పెట్టి, పోలీసులను పెట్టి ఒక్కొక్కరిని లైన్లు కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి. పోలీసు ఆయన ఉన్నాడా ఆడ? పోలీసులను పెట్టి లైన్లు కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఇది. నిజంగా ఎంత దౌర్భాగ్యం ఇది, ఎంత దుర్భరం, ఎంత అదృష్టం ఉంటే ఇలా congress పార్టీ అధికారంలోకి వచ్చిండ్రు. ఎంత తెలంగాణ ప్రజలు ఎంత మంచి చేసుకుంటే ఇలా congress పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చిర్రు తెలంగాణ రాష్ట్రంలో. ఇంత అదృష్టం ఇంకెక్కడన్నా దొరుకుతుందా మనకు? కానడి మొఖానికి కప్పదయ్యం అన్నట్లు వాళ్ళకి అధికారం చేతిలోకి వచ్చింది. అధికారం వచ్చింది కదా అని చెప్పేసి వాళ్ళు ఇష్టమున్నాడ వాళ్ళు ఆడుతాండ్రు. ప్రజలేమో ఇబ్బందులు ఈ విధంగా పడతా ఉన్నారు. ఏ వర్గం అన్నా మంచిగా ఉన్నది చూసినామా తెలంగాణ రాష్ట్రంలో? ఆడ లోపల గేట్లు క్లోజ్ చేసిర్రు, ఒక్కొక్కరిని పంపిస్తారు, పోలీసు పహారా పెట్టిర్రు. ఈ పోలీసు పహారా మధ్యలో ఒక్కొక్కరిని లైన్లలో పంపిస్తారు. ఆగే రైతులు ఆగుతుర్రు, రైతుల తిప్పలు రైతులకు ఉంటాయి. అయిపోతే దొరుకుతుందో దొరకదో అని చెప్పేసి చూడుర్రి, ఆ లైన్లు చూడుర్రి. ఇది palamakula, సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం palamakula. చూడుర్రి ఈ పరిస్థితి ఎంత పెద్దగా ఉన్నది లైను. ఈ లైన్ చూడుర్రి, ఈ కథ చూడుర్రి. ఇంకా ఇంకా జర్ర ముంగడికి పోతే చెప్పులు లైన్లలో పెట్టుకొని నిలబడ్డారు రైతులు. ఇగో చెప్పులు లైన్లలో పెట్టుకొని నిలబడ్డారు, కనబడుతున్నాయా మీకు ఆ చెప్పులు? ఇగో చెప్పులు లైన్లలో పెట్టుకొని ఇదే పాలమాకుల కాడ నిలబడి నిలబడి యాస్టకొచ్చి చెప్పులు లైన్లలో పెట్టుకొని నిలబడ్డ పరిస్థితి చూస్తాన్నాం మనం ఇక్కడ. రైట్ చూడుర్రి, ఇగో చెప్పులు లైన్లలో పెట్టుకొని నిలబడ్డారు, పక్కకు నిలబడ్డారు. ఇక ఎంతసేపు పక్కకు కూర్చున్నారు, ఎంతసేపు నిలబడతారు? కాళ్ళు రిల్లలు పట్టేదాకా ఎంతసేపు నిలబడతారు? ఆ నిలబడ్డా కూడా దొరుకుతుందో దొరకదో యూరియా అనేది గ్యారంటీ లేకపాయే. పోయిన 10 ఏళ్ళు ఇట్లాంటి పరిస్థితి చూసిండ్రా రైతన్నలు? పోయిన 10 ఏళ్ళు ఇట్లాంటి గోస చూసిండ్రా? ఎద్దేడ్చిన ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరు పొగుడుతుందన్నా ఎవరు పొగుడుతలేదు అనకపోయినా, ఎవరు పోయిన ప్రభుత్వానికి డబ్బా కొడుతుందన్నా, బీఆర్ఎస్ బానిస అన్నా సరే కానీ నిజం ఇది వాస్తవం. అంటే బానిస అని ఒప్పుకుంటలేను, ఇది నిజం, ఇది వాస్తవం. పోయిన 10 ఏళ్ళల్లో ఒక రైతు బిడ్డగా నేను చెప్తున్నా, ఇటువంటి గోస లేదు రైతులకు. యూరియా కోసం కానీ, ఎరువుల కోసం కానీ, విత్తనాల కోసం కానీ. నకిలీ విత్తనాలు అందజేస్తే, రైతులకు నకిలీ విత్తనాలు ఇస్తే పీడీ యాక్ట్లు పెట్టి కేసులు నమోదు చేసింది పోయిన సర్కార్. ఈసారి నకిలీ విత్తనాలు విచ్చలవిడిగా అమ్ముతున్నారు, అమ్మిండ్రు కూడా. విత్తనాల కొరతనే, ఎరువుల కొరతనే. ఊరూరుకు ఊరూరుకు 2-3 లారీల లోడ్లు పంపించిండ్రు ఎరువులు, హమాలీలను పెట్టి ఇంటికన్నే దించచ్చిర్రు.
ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడది. మనం కొట్లాడింది నీళ్ళ కోసం, మేను నీళ్ళ కోసం, నీళ్ళొస్తే రైతులు బాగుపడతారు అని చెప్పేసి రైతుల కోసం నీళ్లు తెచ్చి రైతుల కళ్ళల్లో ఆనందం చూడడం కోసము రైతు బీమా పథకం పెట్టిండు, రైతు బంధు పథకం పెట్టిండు. రైతులకు అన్ని విధాలా అరుచుకున్నారు. ఎవరు అవునన్నా కాదన్నా, ఏ రైతును అడిగినా ఇదే ముచ్చట చెప్తారు. తెలంగాణ పల్లె పల్లెనా పొగుడుతుందనుకోర్రి, మీరు ఇంకేమన్నా అనుకోర్రి. ఆ పేరు తీయనప్పటికి కూడా ముద్ర వేస్తారు బానిస అని చెప్పేసి మాట్లాడుతారు కదా, కానీ ఇది మాత్రం వాస్తవం. రైతులకు ఎటువంటి గోసలు లేకుండే, రైతులకు ఎటువంటి తిప్పలు లేకుండే, ఎటువంటి ఇబ్బందులు లేకుండే ఈ వచ్చిన 20 నెలల పొద్దుల congress పాలనల దాదాపు 530 మంది బలిమికి జీవి తీసుకున్నారు రైతన్నలు. ఆత్మహత్యలు, ఏ ఆత్మహత్యలు తగ్గాలి, ఏ రైతుల ఆత్మహత్యలు తగ్గుముఖం పట్టాలని చెప్పేసి ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి తెచ్చుకున్నామో ఆ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ మళ్ళా రైతుల ఆత్మహత్యలు 530కి చేరిన 20 నెలల పొద్దుల బలిమికి జీవి తీసుకున్నారు. అయినోనికి అయింది రుణమాఫీ, కానోనికి గాలే. అయిన రైతు ఎదురు చూస్తుండు, కాని రైతు సంబరపడతాడు, మళ్ళా తెచ్చుకున్నాడు. పడ్డ రైతు సంతోషంగా ఉన్నాడు, పడని రైతు ఎదురు చూస్తా ఉన్నాడు 1000 కండ్లతోని రైతు భరోసా పైసల కోసం కూడా. ఇందిరా ఆత్మీయ భరోసా కింద ఇన్ని వంచుతున్నాం అన్ని వంచుతున్నాం అని చెప్పేసి 50 కోట్లు కూడా పంచలేదట ఇందిరా ఆత్మీయ భరోసా కింద. ఇన్ని విధాల రైతులను మోసం చేసుకుంటా, ఇన్ని విధాల రైతులను మభ్యపెట్టుకుంటా, ఇన్ని విధాల రైతులను చెందన చెందన అసలు ఘోరం చేసుకుంటా, ఇలా రైతులకు అన్ని విధాల మంచిగున్నది, రైతులకు మేమే మంచి చేసినాం, మాది రైతు ప్రభుత్వం అని మొత్తుకుంటే ఎవరు సారు మీ మాటలు నమ్మేది? ఇగో రైతులకు యూరియా ఇవ్వకుండా, రైతులకు ఎరువులు అందించకుండా మళ్ళీ మాట్లాడుతున్నాం. ఎస్ బరాబర్ బాజాప్తా మాట్లాడుతున్నాం. గడ్డి వీకుతుందా సర్కారు? గడ్డి వీక్కోవాల్సిన రైతులు, కలుపు మొక్కలు తొలగించాల్సిన రైతులు ఇలా మీరు యూరియా వేయకపోతే లైన్లలో నిలబడతారు. రైతులకు ఎరువులు ఇవ్వాల్సిన మీరు గడ్డి వీకుతున్నారా? ఏం చేస్తున్నారు పెద్దలు? ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.